Siddhu Aravind గారు అబ్బాయి. ఈ బ్రాండ్ చాలదా? మీ అబ్బాయి కాదు, మీ అబ్బాయి లాంటి మరొకరిని చూపించండి, నా కూతుర్ని ఇచ్చి చేసేస్తాను. Brand sir.
అదేంట్రా పెళ్లి చూపులే అన్నారు, పెళ్లి గురించి మాట్లాడుతున్నారు?
అర్థం కాలా? Match fixing.
నమస్కారం అండి.
రామా కూర్చో. రా.
అరే కూర్చోమా, మనకు అలాంటి ఫార్మాలిటీస్ లేవు. ఇదిగో నా కోడలతో కలిపి నాకు ముగ్గురు కూతుళ్ళు, నువ్వు నాలుగో కూతురు అనుకో. కూర్చో సిద్ధం.
అమ్మాయి ఓకేనా? మరీ అంతగా ఆలోచించకు. రెండిట్లో ఒకేళ్ళు పట్టుకో. షాక్ అయ్యావా? ఎవరైనా రెండేళ్ళు చూపించి ఒకేళ్ళు పట్టుకోమంటారు. ఇది మీ నాన్న స్టైల్. చాయిస్ ఉండదు, పట్టుకోవాల్సిందే.
రే చాయిస్ లేదేం లేదు, పాజిటివ్గా ఆలోచించు. నాకెందుకో నువ్వు కోరుకున్న అమ్మాయి తనేనేమో అనిపిస్తుంది. ఒకసారి తనతో మాట్లాడటానికి ట్రై చేయరా?
అరవింద్ గారు, మనం ఉంటే పాపం వాళ్ళు మాట్లాడుకోవడానికి ఇబ్బంది పడతారు. వాళ్ళు వాళ్ళు ఏదో మాట్లాడుకుంటారు కదా.
మా వాడికి అలాంటి ఫార్మాలిటీస్ లేవు. వెళ్ళి మాట్లాడు.
కూర్చోండి.
పర్వాలేదండి.
పర్లేదు కూర్చోండి.
పర్వాలేదండి.
నా పేరు సిద్ధార్థ్, అందరు సిద్ధు అని.
నాన్నగారు చెప్పారండి.
నా క్వాలిఫికేషన్స్?
నాన్నగారు చెప్పారండి, బిఈ చేశారని.
నాకు జాబ్?
నాన్నగారు చెప్పారండి, ప్రస్తుతం ఖాళీగానే ఉన్నట్టు కదండి.
సరే, మీ గురించి?
నాన్నగారు చాలా పద్ధతిగా పెంచారండి.
నేను అడిగింది అది కాదు, ఫ్రెండ్స్, ప్రేమ, లవ్
అలాంటివి మన ఫ్యామిలీస్కి పడవని చెప్పారండి నాన్నగారు.
అది కాదు, నా గురించి ఏదైనా?
నాన్నగారు చెప్పారండి, మిమ్మల్ని చేసుకోవడం చాలా అదృష్టమని.
ఇంకేం చెప్పారు నాన్నగారు?
ఈ సంబంధం ఫిక్స్ అవ్వాలని రోజూ పూజలు చేయమన్నారండి.
చేయండి.
భలే వాళ్ళండి, మా సంబంధం కోసం 6 నెలలు ఆగినందుకు మేం thanks చెప్పాలి.
మీరు చాలా తమాషాగా మాట్లాడతారు బావగారు. కుర్రాళ్ళు కూడా మంచి హుషారే.
ఏనాన్నా మాట్లాడావా?
ఏమంటారు బావగారు?
ఇప్పటిదాకా నా కొడుకుని బెస్ట్ ఇచ్చాను, ఇప్పుడు కూడా అంతే, మీ కూతుర్నిస్తున్నాను.
Thank you.
Shri Kakarla Koteswararao గారి ఏకైక పుత్రిక చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి సుబ్బలక్ష్మిని శ్రీ అడ్డాల అరవింద్ గారి ద్వితీయ కుమారుడు చిరంజీవి సిద్ధార్థకిచ్చి వివాహం జరిపించటకు పెద్దలందరి సమక్షంలో నిశ్చయించి వ్రాసి ఇచ్చిన శుభలగ్న పత్రిక. అయ్యా, మీరిరువురు తాంబూలాలు మార్చుకోండి. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం
అంత అయిపోయిందిరా. నేను ఆశపడింది అంత పోయింది.
రే, నీ పెళ్లి విషయం పోయిందన్నావా? ఓకే, నీ కెరియరా? ఆ విషయం నాకు వదిలే, పిచ్చెక్కిస్తా.
నిన్ను మీ ఫ్యామిలీ గురించి నాన్నగారు చెప్పారండి. మిమ్మల్ని చేసుకోవడం నా అదృష్టం అండి. ఆ అమ్మాయి నాకు కరెక్ట్ కాదురా. సరే, నేను ఆ అమ్మాయి కరెక్ట్ కాదు.
ఇది కరెక్ట్ రా.
రే సిద్ధు, ఓవర్ చేస్తున్నారా? రా, వచ్చి రెండు పైకిలే.
రెండన్నా.
రే
సిద్ధు, సిద్ధు, అనవసరంగా ఫీల్ అవుకురా. నీ లైఫ్కేం కాదు, అంతా మంచి జరుగుతుంది. నువ్వు మంచోడివిరా.
మంచోడ్నా? నేను మంచోడ్నా?
సిద్ధు
మంచోడ్నా నేను?
అది
మంది తాగుతున్నాను. నేను మంచోడ్నా?
అది కాదు, అది
నేను రౌడీ, నేను పోకిరి, బేవర్స్.
అది కాదు సిద్ధు. రే సిద్ధు, ఎక్కువైందికి చాలు, ఇంటికి బయలుదేరు.
నో, నేనా ఇంటికి వెళ్ళను. సిద్ధు తన సొంత కాళ్ళ మీదే నిలబడతాడు.
కాళ్ళు లోపల పెట్టరా, పోతాయి.
లైఫే పోయింది, కాలిపోతే ఏంటి? ఓన్రా. అయినా అతనికి ప్రాబ్లం ఏంట్రా? నా లైఫ్ ని అతను గొప్పగా డిజైన్ చేయటం ఏంట్రా? ఏంట్రా చెప్పారు? నాకు ధైర్యం లేదా? నాకు గట్స్ లేవా? రమని చెప్పు, రమని చెప్పు, చెప్పేస్తా. ఈ పెళ్ళంటే నాకు ఇష్టం లేదు, చెప్పేస్తా. అతన్ని రమని చెప్పు. పిలు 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 పిలు, అరవింద్ పిలు, కాలేం.
కొంచెం గట్టిగారు, ఆయన వచ్చేస్తాడు.
వీడికి మందెక్కింద్రు.
నీ ఇల్లు వచ్చేసిందిరా.
ముందే చెప్పొచ్చు కదరా.
అబ్బా చూసుకోరా.
స్మెల్ వస్తుందా?
గోల్ గోల్! నేను చెప్పాను వాడు గోల్ చేస్తాడని. యా.
ఏమండి, పాలు తీసుకోండి. ఎరా భోంచేస్తావా?
ఏ సిద్ధు, రా రా కూర్చో.
పోనీ పాలన్న తాగరా.
వద్దుమా.
ఏం తాగొచ్చావా?
నాన్న?
కాదు, బయట పాలు తాగొచ్చావా అని.
అవును నాన్న.
ఎన్నిసార్లు చెప్పాలరా నీకు, it's not healthy.
ఇంకా తాగను నాన్న.
ఏమండి, వాడు 2 రోజుల నుంచి అదోలా ఉన్నాడు, ఏమైందో కనుక్కోండి.
ఏరా ఏమైంది?
ఏం లేదు నాన్న.
నవ్వుతూ హ్యాపీగా ఉండడం, నువ్వేంటి కంగారు పడుతున్నావు?
ఏరా మ్యాచ్ చూస్తావా? వద్దులే, లేట్ నైట్ అయిపోద్ది, నువ్వు పడుకో.
సరే నాన్న.
అలా చూడటం మానేసి అటు చూడరా, ఆ అమ్మాయిలు రా, ఆ అమ్మాయిలు.
ఓయ్ దేవుడిటు.
ఇదిగో మీరెళ్ళి భర్తలు బాగుండాలని దండం పెట్టుకుని వెళ్ళండి.
ఏ మమ్మల్ని అటు పంపించి మీరు ఇటు సైడ్ కొట్టుకున్నావనా?
ఉవ్వా, గుళ్ళో ఏంటి ఆ మాటలు, వెళ్ళండి. అరే ఆ అమ్మాయి బాగుంది కదరా. అబ్బా ఈడొకడు. రే అయిందేదో అయిపోయింది కానీ పెళ్ళిన వాళ్ళు మేమే సైడ్ కొడుతున్నాం, నీకేంట్రా?
ఆ ఎందుకురా గెలుగుతావు? మళ్ళీ క్యారెక్టర్ అది ఇది అంటాడు.
ఇప్పటికీ అదే అంటాను, ప్రేమించడానికి కావాల్సింది ఫేస్ ఫిగర్ కాదు, క్యారెక్టర్. సారీ, ఇప్పుడు ఆ అమ్మాయిని గుద్దాను, నాకు వెంటనే లవ్ పుట్టేస్తుందా?
ఏయ్
రే, love is not an accident రా.
ఏయ్ గలచుక, నిన్నే ఇట్రా. ఏంటి గుద్దేసి వెళ్ళిపోతున్నావు?
హలో, సారీ చెప్పాను కదా.
సారీ చెప్తే నాకు కొమ్ములు రావా?
కొమ్ములా?
అవును, ఒక్కసారి గుద్దితే కొమ్ములు వస్తాయి తెలుసా? తెలీదా? సరే గుద్దు గుద్దు బాబు, ఇంకా దేవుడి దగ్గరికి వెళ్ళాలి. గుద్దు గుద్దు.
రే సిద్ధు, రారా పోదాం.
సిద్ధు రే రా వెళ్దాం. రే గలచొక్క.
మ్యాథ్స్ మేడంకి హెడేక్ రావాలి, మ్యాథ్స్ మేడంకి హెడేక్ రావాలి, మ్యాథ్స్ మేడంకి హెడేక్ రావాలి, మ్యాథ్స్ మేడంకి హెడేక్, మ్యాథ్స్ మేడంకి హెడేక్ రావాలి, మ్యాథ్స్ మేడంకి హెడేక్ రావాలి, మ్యాథ్స్ మేడంకి.
ఏంటే చూస్తావు?
ఏ తమ్ముడు, లైన్ లైన్. నెక్స్ట్. ఏ రండి రండి. అయ్యో, ఏం మొక్కుకోకుండా పెడుతున్నానేంటి? ఏం మొక్కుకుందాం? మా కాలేజ్ లో ఒక వెదవికి జోక్ చెప్పాను, వాడు నవ్వకపోగా తిరిగి నన్నే ఏడ్పించాడు. వాడికి దెబ్బలు తగలకుండా ఒక చిన్న యాక్సిడెంట్ అవ్వాలి.
ఏమండి, ఇక్కడ మా ప్రసాదం కెన్ ఉన్నది, ఎవరన్నా చూసారా?
మీరే పెట్టండి.
ఏంట్రా ప్రసాదమా? నాకీరా పిచ్చెక్కిస్తా.
ఏమిట్రా, అందరికి పంచవలసిన ప్రసాదం నువ్వు ఒక్కడివే మెక్కేస్తావా?
ఇది మీద రే నువ్వేం చెప్పురా సిద్ధు, రే సిద్ధు చెప్పురా రే.
అలా తినకూడదురా బాబు, అలా ప్రసాదం తింటే ఉండే మాట దేవుడు ఎరుగు.
ఎరా మిస్ అయిందా?
మరి ఇప్పుడు ఎలా రా?
గలీ గలీ వెతకడానికి ఫ్రెండ్స్ మీరు ఉన్నారు కదా.
అమ్మని.